ఒకటి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన గౌరవ ఐపీఎస్ కామారెడ్డి జిల్లా SP గారు రాజేష్ చంద్ర గారి ఆదేశాల మేరకు మేమందరం ఆ రోడ్డు ప్రమాదాల నివారణను లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తే రెండు వేల ఇరవై నాలుగుతో కంపేర్ చేస్తే రెండు వేల ఇరవై ఐదులో సుమారు అరవై నాలుగు ప్రాణాలను మేము కాపాడగలిగాం. అరవై నాలుగు మంది తక్కువ ప్రమాద అంటే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ తగ్గినాయి, అరవై నాలుగు మంది తక్కువ చనిపోయారు. అంటే ఆ అరవై నాలుగు మందిని మేము బతికించగలిగినాం, వాళ్ళ కుటుంబాన్ని మేము రోడ్డు మీద పడకుండా చూడగలిగినాం. సో దానికి మేము ఎంత సపోర్ట్, మేము ఎంత పనిచేసినా ప్రజల భాగస్వామ్యం అనేది పోలీస్కి చాలా కీలకం అండి. మీరు కూడా ఎక్కడైనా వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు కూడా మేము ఎందుకు చేస్తాం, మీరు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నా కూడా లేకపోతే ఎవడన్నా దొంగ పారిపోతున్నా కూడా మేము అక్కడ ఉండి దాన్ని నివారించడానికే చేస్తూ ఉంటాం ఖచ్చితంగా. సో మీరు కూడా మాతోటి భాగస్వామ్యమై ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించేయడం మీ చేతిలోనే ఉంది. మీరే వెళ్తా ఉంటారు. మీ మీ నాన్న రోజు బయటకు వెళ్తున్నాడు పని మీద, నాన్న హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి రోజు ఖచ్చితంగా. లేదు ముందట హెల్మెట్ పెట్టుకుంటాడు, మేము కనబడగానే మమ్మల్ని ఏదో మా భయానికి పైన పెట్టుకుంటాడు, మళ్ళీ మేము పోగానే హెల్మెట్ తీసేస్తాడు. అట్లా కాదు నాన్న, మీకేమన్నా అయితే మన కుటుంబం రోడ్డు మీద పడుతుంది. సో మీరు ఖచ్చితంగా మీరు పనికి వెళ్తున్నప్పుడు కావచ్చు, చిన్న దూరానికి రోడ్డు మీద కొంచెం దూరం ఒక వంద మీటర్ల రోడ్డు మీద కూడా మీరు బండి మీద వెళ్తుంటే నాన్న ఖచ్చితంగా, అమ్మ ఖచ్చితంగా మీరు హెల్మెట్ పెట్టుకోండి, మీకు ఏమైనా ప్రమాదం జరిగితే మేము అన్యాయం అవుతాం, సో మీరు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలని మీరు చెప్పాలి వాళ్ళకి. అట్లే ఇంకొకటి, కొందరికి తాగే అలవాటు ఉంటే నాన్న మీరు తాగి తాగుతున్నట్టయితే బండిని బండిని నడపద్దు, మీరు బస్సు మీదనే రండి. మీరు తాగి బండి నడపడం వల్ల నీ ప్రా నీ ప్రాణమే ప్రమాదం కాదు, ఎదుటిగా వచ్చే వేరే వాళ్ళ ప్రమాదాన్ని ప్రాణాన్ని కూడా నువ్వు ప్రమాదంలోకి నెట్టుతున్నావు అన్న ఆ ఒక సందేశాన్ని మీరు మీ తల్లిదండ్రులకి మీ నాన్నకి ఖచ్చితంగా చెప్పాలి. అండ్ మీరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు ఎవ్వరు కూడా టూ వీలర్ని నడపకూడదు. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు ఏ బండి అయినా సరే మీకు సైకిల్ నడుపుకోండి, సైకిల్తో ఎటువంటి ఇబ్బంది లేదు. టూ వీలర్ని డ్రైవింగ్ నడపద్దు, ఎందుకంటే మీకు అప్పుడే అంత మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి రావు. బైక్ మీద ఒక్కొక్కరు ఇద్దరిని ముగ్గురిని ఎక్కించుకొని పోతా ఉంటారు, గేర్లు వేయడం కావచ్చు, ముందు నుంచి వచ్చే వెహికల్ వస్తూ ఉంటే ఏ డిసిజన్ తీసుకోవాలో మీకు తెలియదు. సో అందుకే మీకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత ప్రాపర్గా లైసెన్స్ తీసుకొని బండి నడపండి. బండి పద్దెనిమిది ఏళ్ళ లోపు బండి నడుపుతూ మాకు ఇక్కడ పట్టుబడ్డట్టయితే ఖచ్చితంగా మైనర్ డ్రైవింగ్కి ఇప్పుడు ఈ కొత్త చట్టాల ప్రకారం కఠినంగా శిక్షలు ఉన్నాయి, మీరు అక్కడి వరకు తీసుకురావద్దు. దాంతోపాటు.